అక్క కొంతమంది కూర్చోండి, మీరు రాండి, అట్లా నిలబడండి. అక్క చదువు పట్టుకోక.
నీళ్ళు లేవు, చేత కాదయ్యా, పోలేనయ్యా, ఎవరు లేదయ్యా, నీళ్లు లేక నీళ్ళు లేక అన్యాయం అవుతున్నానయ్యా, అండు ఆపలేని పచ్చయ్యా, చేత కాదు నాయన, ఎవరు లేరయ్యా, తండ్రి వడ్డే బండి ఇది.
రెండు రోజులు రాకపోతే సార్ ఒకటే చెప్తున్నాను, భోజనాలు కూడా నేను ఏర్పాటు చేస్తాను, ఈడే తిన్నాము, ఈడే పండుకుందాము. కమిషనర్ని పిలిపించండి సార్, రమ్మనండి కమిషనర్. ఆయన ఆయన చెప్పేది వినండి సార్. సార్ పోయినసారి కూడా పిలిపించి పంచాయతీ పెట్టాలనుకున్నాం, ఏమంటే సారు కమిషనర్ వస్తే ట్రాఫిక్ ఎక్కువ జామ్ అయిందని ఇబ్బంది పెడుతూనే వెళ్ళిపోయినాం. లేకుంటే అప్పుడే మీ దగ్గరకు వచ్చి పంచాయతీ పెట్టేవాళ్ళం మేము. కార్మికులతో మీరు ఏమైనా సమస్య పరిష్కారం చేశారా? లేకుంటే కాంట్రాక్టర్ తొలగించి పరిష్కారం చేశారా?
మూడే ఈరోజు స్టార్ట్ అయింది, ఈరోజు స్టార్ట్ అయింది, గంగవారానికి వచ్చింది ఈరోజు.
పంప్ పంప్ హౌసే ఓపెన్ కాలేదు సార్, పంప్ హౌసే ఓపెన్ కాలేదు.
వస్తాయి చూడండి, మీరు కనుక్కోండి. ఇప్పుడు నేను డిఈ గారితో ఆ డిఈ గారితో మాట్లాడాను.
ఇబ్బందిగా ఉంది. ఈ రోజే అక్కడ కూడేరులో అక్కడ కన్సర్న్ డిఈ వాళ్ళతో మాట్లాడితే వారు ఈరోజు మోటార్ ఆన్ చేశామని చెప్పారు. గంగవరం నుంచి గంగవరం నుంచి మన కళ్యాణ దుర్గానికి వస్తాయి. మూడు నెలల నుంచి వాటర్ ఫ్లో లేదు కాబట్టి ఒక రోజు లేదా రెండు రోజులు లేట్ అవుతుంది. ఇన్ కేసు అది అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడైనా ఏ వార్డు లైన్ ఉంటే కమిషనర్ గారితో మాట్లాడి స్పెషల్ ట్యాంకర్స్ కూడా పెడదాం. వాటర్ అనేది అందరికీ అవసరం.
శ్రీరామ్ రొట్టి నీళ్లు మాకు నీళ్లు రావడం లేదు సార్. నాలుగు నెలలు అయింది మాకు నీళ్లు రాక. ఏంటికి ఇబ్బంది లేదు, మాకు చాలా ఇబ్బంది ఉంది నీళ్ళది. మాకు దయచేసి నీళ్లు ఇడమని అడుగుతా ఉన్నాం సార్ వాళ్ళని. వెంకటమ్మాల పైన ఒడ్డే బండ వీధి పదకొండో వార్డు షాజాది.
మీ పేరక? షాజాజ్. ఓకే. మీకు ట్యాంకర్లు రావడం లేక?
ట్యాంకర్లు వస్తాయి సార్, అర్ధం ట్యాంకర్ ఇస్తాడు. ఆ ట్యాంకర్ల కోసం కొట్లాడినాము, స్టేషన్కి పోయినాము, సీఐ సార్ కానీ కంప్లీట్లు ఇచ్చినాము. మళ్ళీ లేకుండా మాకు నీళ్ళు ఇడుకుంటే మళ్ళీ రెండో వారం వచ్చి మేము ధర్నా చేస్తాం సార్. రెండు రోజులే రెండు రోజులు ఇడిచి మళ్ళీ పోం సార్, పక్కకి ఎక్కడ పోం. మాకు మాకు నీళ్ళు కావాలా, రెండు రోజులు తప్ప మాకు నీళ్ళు కావాలా. మాకు ట్యాంకర్లు అవసరం లేదు సార్, మాకు ట్యాంకర్లు అవసరం లేదు. మేము కేరళలో ఊరుకో కొట్టుకుంటా ఉన్నాము, చాలా రొల్లు అయిపోయింది, అయ్యలేదు మాతో మాటలు అనిపించుకునేది అయ్యలేదు. మొగలు నేయాలని నేయి చెప్తా కొట్టు, ఏం పీత పేట ఏ అంటారు సార్. మొగలు వచ్చి మాతో అనిపించుకునేది అయ్యలేదు. మాకు ఇస్తారా ట్యాంకర్ నీళ్ళు ఇన్ని, లేకుంటే మాకు అవసరం లేదు సార్, మాకు కుళాయి నీళ్ళే కావాలా.
అంటారు బజార్లో వస్తే నీళ్ళు పోతే మేము
వద్దు సార్, మాకు ఆ నీళ్ళే వద్దు, మాకు నీళ్ళు కావాలా సార్, మాకు అవసరమే లేదు అదే సార్ మేము దయచేసి కోరేది అదే ప్రజల్ని, అంతే సార్ వాళ్ళు మేము కోరేది అదే.
పిల్లలు తాగే మేము ఏమతో బయటకు వచ్చినారు కాదు, నీళ్ళు వచ్చినాము.
గత మూడు నెలలుగా శ్రీరామరెడ్డి తాగునీళ్లు ఇవాళ బంద్ చేయడం వల్ల కళ్యాణదుర్గం పట్టణంలోనూ అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోనూ తీవ్రమైనటువంటి నీటి కొరత ఏర్పాటైంది. ఇవాళ మూడు నెలలుగా వస్తా ఉంది ఇవాళ మా శ్రీరామరెడ్డి నీళ్లు బంద్ అయ్యి. మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇవాళ స్పందించినటువంటి పాపాను పోలేదు. అనేక సందర్భాల్లో అర్జీలు ఇచ్చినాం, అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినాం, ఆయన చాలా మంది అధికారులకు ఇస్తున్నాం, ఎవ్వరు కూడా ఇవాళ స్పందించడం లేదు. మూడు నెలల నుండి నీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉన్నది. ఇవాళ అధికారులని ప్రజాప్రతినిధులని ఒకటే ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మూడు నెలలుగా నీళ్లు రాకపోతే స్పందించాల్సినటువంటి బాధ్యత మీకు ఉందా లేదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇవాళ శ్రీరామరెడ్డి కాంట్రాక్టర్ ఎంఓయు ఇచ్చినప్పుడు ఆయన కేబుల్టీ ఎంతో అధికారులకు తెలియదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ప్రభుత్వమే డైరెక్ట్గా జీతాలు ఇచ్చి ప్రభుత్వమే నీళ్లు ఇడిపించుకునేటట్లుంటే మధ్యలో కాంట్రాక్టర్ సిస్టము ఎవరి కోసం కొనసాగిస్తున్నదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇవాళ నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను.
ఇవాళ డైరెక్ట్ గా ప్రభుత్వమే జీతం ఇచ్చి ప్రభుత్వమే నీళ్ళు ఇచ్చేటంటే కాంట్రాక్టర్ ఎందుకు అని ఇవాళ అడుగుతా ఉన్నాను. ఇవాళ మొత్తం మున్సిపాలిటీలో కానీ లేదా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇవాళ చాలా చోట్ల ఇవాళ పంచాయతీ నిధులు, మున్సిపాలిటీ నీళ్లు పర్ లీటర్ ఇంత అని చెప్పేసి మీరు కట్ చేస్తా ఉన్నారు, తీసుకుంటా ఉన్నారు. అయినా కూడా ఇంతకు ఎందుకు సమస్య పరిష్కారం కాలేదు అని అడుగుతున్నా. ఇవాళ కార్మికులకి ఇవ్వాల్సిన జీతాలు ఇవ్వకోకుండా ఇవాళ కాంట్రాక్టర్ ఇవ్వడు, ప్రభుత్వం ఇవ్వడు, అధికారులు పట్టించుకోరు, లేదనుకుంటే ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకోరు. మరి ఎవరు నీళ్లు వదులుతారు? నీళ్ళు లేకపోతే చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంది. రెండో అంశం, ట్యాంకులతో నీళ్లు పంపిస్తామని ఇవాళ మున్సిపల్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇవాళ మున్సిపల్ అధికారులు ట్యాంకులతో నీళ్లు ఇస్తామని చెప్తా ఉన్నారు కదా, మీరు ఎక్కడైనా సక్రమంగా ట్యాంకులతో నీళ్లు ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. ఒక కాలనీలో వందలాది మందికి హాఫ్ ట్యాంకర్ తీసుకుని పోయి ఆడబెడితే మహిళలు జుట్లు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు. ఇవాళ నీళ్ల కోసం జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు. ఇవాళ ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళ మధ్య ఉన్నటువంటి సంబంధాలు కూడా తెగిపోయినాయి. ఈ నీళ్ల కోసమే వాళ్ళు కొట్టుకుంటున్నారు వాళ్ళంతా కూడా. ఇవాళ అంత తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి ఇవాళ ఉన్నది. కాబట్టి తక్షణమే చెప్తా ఉన్నాం. ఇవాళ ఆర్డీఓ ఆఫీస్ ముందుకు వచ్చాము, మరి అంబేద్కర్ విగ్రహం ముందు రాస్తా రోకో చేశాము. ఆర్డీఓ ఆఫీస్ ని ఇవాళ ముట్టడించడం జరిగింది. ఇవాళ ఆర్డీఓ గారు మరి అదేవిధంగా కమిషనర్ గారు ఒక హామీ ఇచ్చారు. మరి శ్రీరామరెడ్డి పంప్ హౌస్ ఆన్ అయిందని, ఆ నీళ్లు గంగవరం దాకా వచ్చాయని, రెండు రోజుల్లో కళ్యాణ దుర్గానికి రాబోతున్నాయని, రెండు రోజులు మీరు ఓపిక పట్టండి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ సంతోషమే, అధికారుల మాట గౌరవిస్తాం. రెండు రోజులే కదా, రెండు రోజులు ఖచ్చితంగా ఆగుతున్నాం. గతంలో నాలుగు రోజులు చెప్పారు, ఎనిమిది రోజులు ఆగాం, అసలు రాలేదు. ఇవాళ రెండు రోజులు చెప్పారు. రెండు రోజుల్లో మాకు గనక నీళ్లు రాకపోతే ఆర్డీఓ ఆఫీస్ని తాళాలేసి ఆర్డీఓ ఆఫీస్ మీద మేము కూడా ఇక్కడే కూర్చుంటాము. మా మీద కేసులు పెట్టండి, లేదా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి, పోలీస్ స్టేషన్లో నీళ్ళన్నా తాగుతాం, లేదా పోలీస్ స్టేషన్లో స్నానాలు చేసి అక్కడన్నా కూర్చుంటాం. మీరు నీళ్లు తెప్పిస్తే గానీ నీళ్లు ఇవ్వకుండా మా ఇంటికి పోయేటువంటి ప్రసక్తే లేదు అని ఇంటికి పోయేటువంటి ప్రసక్తే లేదని ఈ సందర్భంగా ఇవాళ అధికారులకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. ప్రజాప్రతినిధులు కూడా ఇవాళ దీంట్లో ఆలోచన చేసుకోవాలా. తక్షణం నీటిని కనుక విడుదల చేయకపోతే భవిష్యత్తులో నీటి కోసం జరగబోయేటువంటి ఉద్యమం కళ్యాణదుర్గంలో చాలా తీవ్ర స్థాయిలో ఉంటుందని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాను.